నమస్తే. మకర రాశి వారికి కుంభరాశి వారికి రాబోయే కొత్త సంవత్సరం ఉగాది మొదలు ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా? అయితే ఈ రాబోయే గ్రహ సంచారం చాలా మేజర్ గ్రహ ట్రాన్సిట్ అవబోతోంది ఇప్పుడు మార్చిలో, తర్వాత మేలో. ఈ గ్రహాల సంచార రీత్యా మీ ఇరువురి రాసుల వారికి కూడా ఏ రకమైన శుభాలు జరగబోతున్నాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన రెమెడీలు చేసుకోవాలి, ఎలాంటి నంబర్స్ కలిసి వస్తాయి, ఎలాంటి డేట్స్లో మీరు కనుక ఎటువంటి కార్యక్రమాలు కనుక ప్రారంభిస్తే మీకు శుభం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. కుంభరాశి వారందరికీ కూడా ఈ నూతన సంవత్సరం ఏ రకమైన మార్పులు, శుభాలు, శుభకార్యాలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత మన లక్కీ నెంబర్స్ ఏంటి, లక్కీ డేట్స్ ఏంటి, మనం చేయవలసిన రెమెడీ ఏంటి తెలుసుకుందామా? చకచక పదండి. మీ కుంభరాశి వారికి రాశాధిపతి శని భగవానుడు. ఈ రాశిలో వచ్చే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం యొక్క మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు, ఉత్తరాభాద్ర సారీ పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. అయితే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, తర్వాత అవమానం ఐదు. మీకు మేజర్గా అంటే ఒక రకంగా తొమ్మిది గ్రహాలు ఉన్నప్పటికీ రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర భగవానుళ్ళు మీకు నెల నెలా మారిపోతూ ఉంటారు కాబట్టి ఆ రాశిఫలాలన్నీ కూడా వాళ్ళ అను వాళ్ళకు అనుగుణంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో మన రాశిఫలాలు చెప్పుకుంటాం కాబట్టి నెలసరిగా వాటిల్లో మీకు కవర్ అయిపోతూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం ప్రారంభ సమయంలోనే మనకి అదే రోజు ఉగాది రావడము, శని భగవానుడి యొక్క ట్రాన్సిట్ అదే రోజు ఉండడము, ఆహాహా. తర్వాత రాహు భగవానుడు, కేతు భగవానుడు కూడా ఒక నెల వ్యా వ్యవధిలోనే వాళ్ళు కూడా ముందుకు జరగడము, తర్వాత గురు భగవానుడు ఆ పక్క నెలలోనే మే నెలలో పదిహేనో తారీఖు జరగడము, ట్రాన్సిట్ అవ్వడము కూడా చాలా మంచి శుభతరమైన ఫలితాలు. ఓ రకంగా great changes are going to happen. పాజిటివ్గా కనుక చెప్పుకున్నట్లయితే గ్రేట్ ఐడియాస్, గ్రేట్ వర్క్, కొత్త కొత్త ఐడియాలు వస్తాయి, కొత్త కొత్త నవనూతనమైన వర్క్ని ప్రారంభించడానికి రకరకాల అంశాలు మీకు కనబడ్డము, నవనూతనమైన ఆపర్చునిటీస్ మీకు రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, అన్నీ పట్టేసుకోండి, ఏది వదలొద్దు, అంతేనా? మంచి ప్రాఫిట్స్ కూడా చూస్తారు, కొత్త జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి, మంచి స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి మీకు కొత్తగా మంచి ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ అవుతాయి, క్రియేటివ్గా ముందుకు వెళ్ళగలుగుతారు. మంచి రిలేషన్స్ విత్ అంటే చాలా చక్కటి రిలేషన్స్ మీ స్పౌస్తో అంటే మీ పార్ట్నర్తో మెయింటైన్ అవుతాయి. తర్వాత ఇక్కడ మీ మీ యొక్క సంతాన యొక్క గుడ్ న్యూస్లు కూడా చాలా చక్కగా వింటారు. కొత్త కొత్త బిజినెస్లోకి వెళ్తారు, ముఖ్యంగా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లోకి వెళ్తారు, ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ బిజినెస్లోకి వెళ్తారు. Especially transport related to cargo, freight and road. అంటే ఈ కార్గో అంటే లైక్ అంటే ఏదైనా ప్రోడక్ట్ అండ్ ప్రోడక్ట్స్, తర్వాత కొరియర్లు వెళ్ళే ఈ ట్రాన్స్పోర్టేషన్ మార్గాలు కానివ్వండి, లేకపోతే లాజిస్టిక్స్ ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, లేకపోతే రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, లేకపోతే క్యాబ్ సర్వీసెస్, ఇటువంటి వాటికి ఎక్కువగా మీకు శుభంగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళందరికీ కూడా.
తర్వాత ఫైనాన్షియల్ గెయిన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఫిజికల్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. రాహు మీ రాశి అందే సంచారం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. రాహుకి శుభదనంగా కూడా ఉంటుంది ఈ రాశి. సో ఆయనకి ఇష్టమైంది కూడాను, ఇబ్బంది లేదు. తర్వాత గ్రేట్ ఇంట్రెస్ట్ చూపిస్తారు మీకు ఫుడ్ విషయంలో, అంటే భోజన ప్రియులుగా ఉంటారనమాట. ఎక్కువగా తినడం కానివ్వండి, రకరకాలు తినడం కానివ్వండి, రకరకాలు తినడం కానివ్వండి. మగవాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీ ఆడవాళ్ళు భోజనం చేస్తూ అదే వంట చేస్తున్నప్పుడు వెళ్ళి అది టేస్ట్ చేయడం కానివ్వండి, లేకపోతే వెళ్ళి ఏం వండుతున్నావు అని అడగడం కానివ్వండి, లేదా తినడానికి మక్కువ చూపించడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. తర్వాత ఫిజికల్ హెల్త్ ఎలాగో మెయింటైన్ అవుతుందని చెప్పాను. ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందండి, ఇబ్బంది లేదు. తర్వాత ముఖ వర్చస్సు బాగా పెరుగుతుంది, కళాకాంతి పెరుగుతాయి ఈ టైంలో. తర్వాత శని ధనస్థానానికి వెళ్తున్నారు, ఇంకా మంచిది, శుభంగా ఉంటుంది. పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. కోర్టు కేసులు ఎవరైనా ఉంటే కూడా అవన్నీ కూడా చాలా చక్కగా మీకు ఇక్కడ కంప్లీట్ అయ్యి రావాల్సిన డబ్బు చేజిక్కడం లాంటివి జరుగుతూ ఉంటాయి. బిజినెస్లు కొత్త కొత్తవి పాసిబుల్ అవుతాయండి. ఫారెన్ జర్నీస్ చేస్తారు ఈ టైంలో, ఖచ్చితంగా ఉంటాయి. రాహు భగవానుడి యొక్క సంచార రీత్యా మీకేమవుతుందంటే చాలా ప్రొడక్టివ్ థాట్స్ వస్తాయి. ఒక్క క్షణం ఖాళీగా కూర్చోరు. ఇటు దూకుదాం, అటు దూకుదాం, ఇటు చేద్దాం, ఇది చేద్దాం, అది కూడా చేద్దాం అనే ఆలోచన విధానంలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. మంచి డెసిషన్స్ తీసుకుంటారు. కానీ హేస్టీ డెసిషన్స్ తీసుకోకుండా చూసుకోండి. కొత్త కొత్త బిజినెస్ ఐడియాస్ అనేవి వస్తూనే ఉంటాయి, ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ నీతి నిజాయితీగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఎక్కడా కూడా ఎటువంటి పరిస్థితుల్లో మీకు కాస్త తప్పుదోవ మార్గాలు కాస్త టెంప్టింగ్గా కనబడతాయి. తప్పుదోవ మార్గాలు కనుక టెంప్టింగ్గా కనబడితే వాటి జోలికి పోబోకండి. రాహు వస్తున్నాడు, జాగ్రత్త. రాశిలోకి కొత్త కొత్త టెంప్టేషన్స్, కొత్త కొత్త ఆస్పెక్ట్స్, కొత్త కొత్తవి చూపిస్తారు. నమస్కారం పెట్టండి. నాకు అనుకువగా ఉండే ఆ ఆలోచన విధానం కూడా నువ్వే ప్రసాదించు తండ్రి అని చెప్పండి. నాకు ఈ ఈ విషయంలో నువ్వే నన్ను నేను కంట్రోల్ తప్పే విషయంలో లేకుండా చేసుకోండి. ఎందుకంటే ఆ తర్వాత జీవితం ఆయన చేతుల్లోకి వెళ్తుంది. There's no escape. Right. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు ఇంకొన్ని ఉంటాయండి. హెల్త్ విషయంలో మాత్రం అక్టోబర్ దాటిన తర్వాత, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కొంచెం జాగ్రత్త. పార్ట్నర్షిప్స్ చేయడానికి కొత్త కొత్త నవనూతనమైన పథకాలు అక్కడ కనబడుతూ ఉంటాయి, వెళ్ళబోకండి. తర్వాత రెమెడీ మీరు చేసుకోదగింది దుర్గా మాత యొక్క ఆరాధన, సరస్వతి మాత యొక్క ఆరాధన, సరస్వతి మాత యొక్క స్క్రీన్ సేవర్ని ఫోన్లో పెట్టుకోవడము, సరస్వతి మాత ద్వాదశ నామాలు, గణపతి సంకటహర స్తోత్రము, సంకటహర గణపతి స్తోత్రంతో పాటుగా సరస్వతి మాత యొక్క ద్వాదశ నామాలు, తర్వాత లక్ష్మీమాత యొక్క ద్వాదశ నామాలు కూడా చేసుకుంటేనే అవి ఫలిస్తాయి.
తర్వాత శివారాధన కూడా మస్ట్ అండ్ should అండి. సంవత్సరంలో కనీసం మూడు నాలుగు సార్లు అయినా సరే రుద్రాభిషేకం చేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత కుంభరాశి వాళ్ళకి ఇది ఏలినాటి శని ఆఖరి ఫేజ్ కాబట్టి ఓకే జాగ్రత్త. శివారాధన బాగా చేయండి. రోజుకి నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ జపించండి. మీకు కలిసి వచ్చే తేదీలు, కలిసి వచ్చే నంబర్లు వచ్చేసి మూడు నాలుగు ఏడు, అంటే మూడో తారీఖు, పన్నెండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ముప్పై, నాలుగు వచ్చి నాలుగు, పదమూడు, తర్వాత ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఏడో తారీఖు వచ్చి ఏడు, పదహారు, ఇరవై ఐదో తారీఖు. ఇటువంటి తేదీల్లో కనుక మీరు శుభకార్యాలు కానివ్వండి, ఏదైనా శుభంగా మీరు ఏదైనా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే, ఏదైనా నవనూతనమైన కార్యక్రమాలు ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నా సరే శుభంగా ముందుకు సాగుతాయి. శుభం భూయాత్.